ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో కలిసి అమెరికా పర్యటనలో ఉన్నారు. ఈ పర్యటనలో ముఖ్యమంత్రి వెంట IT శాఖ మంత్రి శ్రీధర్బాబు, ముఖ్య కార్యదర్శి శాంతికుమారి ఉన్నారు. ఈ పర్యటనలో భాగంగా న్యూయార్క్, డల్లాస్, కాలిఫోర్నియాలో 3 రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరయ్యారు. Telangana కు పెట్టుబడులు తీసుకురావడంతో పాటు ప్రధానంగా Hyderabad నగరంలో పలు కొత్త కంపెనీలను ఏర్పాటు చేసేందుకు ఈ క్రమంలో చర్చలు జరిగాయి. ముఖ్యంగా హైదరాబాద్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీని ఏర్పాటు చేయడంతో పాటు వివిధ అంశాలపైన కీలక చర్చలు జరిగాయి. నగరంలో ఏఐ కోసం ఫ్యూచర్ సిటీ ఏర్పాటుతో పాటు సెమీ కండక్టర్ కంపెనీల ఏర్పాటు, వివిధ తయారీ ప్లాంట్ల ఏర్పాటు కోసం CM Revanth Reddy టీం పలువురు సీఈఓలతో చర్చలు జరిపారు. ఇందులో భాగంగా IT, GCC, life science, pharmaceutical, data సెంటర్లు, క్లౌడ్ అండ్ డేటా సెంటర్లు, electric vehicle manufacturing, green energy వంటి వివిధ రంగాల్లో పెట్టుబడులను ఆకర్షణకు పలు ఒప్పందాలు జరిగాయి. సీఎం రేవంత్ తాజా పర్యటనలో భాగంగా Telangana లో ఫార్మాస్యూటికల్స్ పరిశోధన సంస్థల ఏర్పాటుకు 12 అమెరికా కంపెనీలు సైతం ముందుకు వచ్చాయి. అలాగే హైదరాబాద్లో ఇప్పటికే ఉన్న తన డేటా సెంటర్ను విస్తరించడానికి అమెజాన్ సైతం ముందుకు వచ్చినట్లుగా సమాచారం. ఇక యుఎస్ నుంచి సౌత్ కొరియా వెళ్ళడానికి ముందు మాట్లాడిన CM Revanth Reddy Hyderabad నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాజధానిగా మార్చేందుకు తాము చేస్తున్న ప్రయత్నాలకు మంచి సానుకూలత లభించిందని తెలిపారు. ఈ పర్యటనలో భాగంగా దాదాపు 30,000 నుంచి 40,000 మందికి పైగా ఉపాధి అవకాశాలు కల్పిస్తామని పేర్కొన్నారు. ఇక తన పర్యటనలో భాగంగా దాదాపు 32,000 కోట్ల పెట్టుబడులను ఆకర్షించినట్లుగా సీఎం తెలిపారు.